హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇప్పుడే ఇంతసేపు అయితే మిషన్ కుట్టినా, ఇప్పుడే ఒక బ్లౌజ్ అయితే అయిపోయింది. ఇంకా ఈ బ్లౌజ్ అయితే బయట వాళ్ళదైతే ఏం కాదు, ఇదైతే నాదే. ఇంకేంటి అంటే నాకు నా వరకు వచ్చేసరికి అయితే నాకు చాలా అశ్రద్ధ ఉంటుంది. వెంటనే అయితే అస్సలే కుట్టుకోను బ్లౌజులు. ఇంకా చాలా రోజుల తర్వాత ఏదో కుట్టుకుందాంలే, మనవే కదా, మెల్లగా కుట్టుకోవచ్చులే, ఇప్పుడు ఏం ఫంక్షన్స్ లేవు కదా అని అయితే అలా ఉంటుంది. ఇంకా సరే ఏదైతే ఒకటి కుడదామని అయితే చిన్న కుర్చీ అయితే పెట్టిన, దీనికి ఒక మూడే కుర్చీ అయితే పెట్టి అయితే కుట్టిన హ్యాండ్స్ దగ్గర. ఇంక ఇప్పుడైతే ఇల్లు అంతా చిందర వందరగా ఉంది. ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలి. మా చిన్నికి అయితే ఒకటి డ్రెస్ కట్ చేసిన, ఇంక ఇది కూడా కుట్టాలి. కాకుంటే ఈరోజు అయితే కాదు, చూడాలి. ఇంకా రేపటి ఎల్లుండి అయితే మళ్ళీ దీన్ని అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా గిన్నెలు అయితే మొత్తం మధ్యాహ్నమే క్లీన్ చేసుకున్నా. ఈ ఈ ఇంట్లో పని మొత్తం లేకుండా కంప్లీట్ చేసుకున్న తర్వాత మిషన్ కుట్టుకుంటేనైతే ప్రశాంతంగానైతే వర్క్ చేసుకోవచ్చు. లేకుంటే మళ్ళీ ఇంట్లో పని ఉంది కదా అని అయితే కొంచెం హడావిడి అయితే ఉంటుంది. ఇంక మా చిన్నికైతే ఇప్పుడు తినడానికి ఏమన్నా కావాలంట. నేనైతే పూరీ చేద్దాం అనుకుంటున్నా. చాలా రోజులు అవుతుంది పూరీ చేయక. ఎక్కువ ఆయిల్ ఫుడ్స్ అయితే ప్రిపేర్ చేయను, అందుకోసమని ఈరోజు అయితే ఎందుకో తినాలనిపిస్తుంది, పూరీ అయితే చేద్దామని ప్రిపేర్ చేస్తా ఇప్పుడే. ఇంకా గోధుమ పిండి అయితే పట్టించిన పిండి ఇది, గోధుమలు తీసుకొని అయితే పట్టిస్తా. ఇంకా అదే జల్లెడైతే పడుతున్నా. ఒకవేళ గట్ల ఏమైనా ఉంటాయేమో అని అయితే సరిపడా ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ అయితే ఇంకా ఆయిల్ వేసుకుంటేనైతే మనకి చాలా మెత్తగానైతే వస్తాయి. ఈ విషయం అయితే అందరికీ తెలుసు అనుకోండి, కాకుంటే నేనైతే చేసే చెప్పాలి కాబట్టి నేను వేసేది చెప్తున్నా. కొంచెం అయితే సాల్ట్ వేసిన పిండి అయితే ఇలా మెత్తగానైతే మంచిగా కలిపి పెట్టుకున్నా. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇలానే ఉంచిన తర్వాత చేసుకుంటేనైతే చాలా మెత్తగా వస్తాయి. అందుకోసమని అయితే కాసేపు అయితే ఇలా పెడుతున్నా. ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే మరి బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.